అందరికీ మరణాత. అనుదిన వాక్యాహార కార్యక్రమమును వీక్షిస్తున్న ప్రేక్షకులైన వారికి, విశ్వాసులైన వారికి ఈ వీడియో ద్వారా దేవుని ఆత్మలో వారి యొక్క తలంపులను, ఆత్మీయ స్థితులను ప్రభువునందు చక్కపరుచుకుంటున్న మీ అందరికను ప్రత్యేకమైన మరణాత. మీ అనుదిన ప్రార్థనల కొరకు మీరు మాకు తెలియజేయవలసిన విషయములను కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. ఈ పరిశుద్ధ కార్యక్రమాన్ని ప్రారంభ ప్రార్థనతో ఆరంభించుకుందాము. పరిశుద్ధుడా, నీకు అనేక వందనములు. సహాయకుడు ఒక దేవా, నీకే స్తోత్రములు. మేము విన్నవి, కన్నవి, యోచించినవి, తలంచినవి సమస్తము తండ్రి నీ పరిశుద్ధ పాదముల యొద్ద ఉంచుటకు, నీతో నడుచుటకు, నీతో మాట్లాడుటకు తండ్రి ఏర్పరచిన ఈ పరిశుద్ధమైనటువంటి మహిమ వేదికను మీరే నీ ఆత్మీయ బలముతో తండ్రి జరిగించండి. ఎవరైతే ఈ కార్యక్రమమును వీక్షిస్తున్నారో వారి యొక్క తలంపులో ఆత్మ బలమును తండ్రి మీరే నిండుగా మరింతగా ఫలింపచేసి నీలో చిగురింపచేయమని, మా రక్షణ కొరకు ఘనమైన బోధలు చేసి ఘనునిగా మాయందు నీ ఆత్మను స్థిరపరిచిన యేసు నామములు వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. త్రిత్వ దేవుని యొక్క సకల ఆశీర్వాదము తండ్రి ఈ కార్యక్రమమునందు చేరి వీక్షిస్తున్న మీ అందరకును ముమ్మరముగా దయచేయును గాక, ఆమేన్. మరొకసారి మీ అందరకు ప్రత్యేకమైన మరణాత. అందరూ బాగున్నారా? దేవుని యొక్క ఆశీర్వాదాన్ని బట్టి మరొక నూతన దినములో ప్రభువుతో మాట్లాడటం ప్రభు ఇచ్చిన సమయమును బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యంలోనికి మనము చూసినట్లయితే ఈ దినము మనము ధ్యానించుకొనబోయే వాక్యము నిర్గమకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాము. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనం. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలున ఐగుప్తులో నుండి తోడుకుని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును, నేను నీకు నేను నిన్ను పంపియుంటినన్నా అన్నది నీకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతము మీద దేవునిని సేవించెదర నేను. ప్రభువునందు దేవుని ప్రియబిడ్డలారా, ఇక్కడ మనము చూస్తే మోషే ప్రభు ఎదుట పెట్టుకొనుచున్నటువంటి మొర్ర, నాయన నేను ఫరో ఎదుటకు వెళ్ళుటకు తనతో మాట్లాడుటకు తగిన వాడను కాను, అంత ధైర్యము నాకు లేదని అంటున్నప్పుడు ప్రభు అంటున్నారు, నేను నీకు తోడై ఉంటాను, నిన్ను పంపటానికి ఇది నా కార్యమని చెప్పటానికి నువ్వే నాకు సూచనగా ఉన్నావని ప్రభు చెప్తున్నారు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, దేవుడు మన పక్కనున్నప్పటికీ లోకాన్ని బట్టి, పరిస్థితులను బట్టి దేవుని ఎదుట మనం సాకులు చెప్తుంటాం. ఒకానొక ప్రాంతంలో ఒక కుటుంబంలో బిడ్డకు అనారోగ్యము కలిగింది. కలిగినప్పుడు డాక్టర్ అన్నారట్రా, మీరు మీ బిడ్డకు చల్లని పదార్థములు పెట్టకూడదు, అలాగే తీయటి పదార్థాలు పెట్టకూడదు అని చెప్పినప్పుడు ఆ తల్లి డాక్టర్ దగ్గర చెప్పినటువంటి విషయాలను గ్రహించుకుని తన బిడ్డను చూసుకుంటూ ఆ బిడ్డకు తీయటి పదార్థాలను కానీ చల్లటి పదార్థాలు కానీ పెట్టకుండా ఆమె కాపాడుకుంటూ ఉందట. ఎంతకాలం అని తీపి తినకుండా పిల్లలు ఉండగలరు? మీకు తెలియంది కాదు. పిల్లలు చాక్లెట్లు ఇస్తే కానీ కొంతమంది ఏడు పాపరు, కొంతమంది చాక్లెట్ల కోసమే ఏడుస్తారు. ఈ బిడ్డ కూడా రుచికరమైనటువంటి ఆహారం కోసం ఎంతో ఆశగా అడుగుతున్నప్పటికీ అనారోగ్య పరిస్థితులను బట్టి తల్లి ఇవ్వటం లేదట. ఇంకా ఈ బిడ్డ తనలో తానే బాధపడుతున్నప్పుడు ఏదోలాగా నేను తీయటి వస్తువులను, ఏదో ఒక మిఠాయినో లేకపోతే ఐస్ క్రీమ్ లాంటిదో చాక్లెట్ లాంటిదో కొనుక్కోవాలని ఆశపడ్డాడు. ఆశపడినప్పుడు తన తల్లి అంది, ఇదిగో ఒకవేళ నువ్వు తీపి తిన్నా, మిఠాయి కొనుక్కున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏమైనా తెచ్చుకున్నా సరే, మన ఇంటి గోడ దగ్గర ఉన్నటువంటి ఫోటోలో ఉన్నటువంటి దేవుడు నిన్ను చూస్తాడు. ఆయన చూచి నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం తెచ్చుకున్నావు అన్న విషయం నాకు చెప్తాడు అని చెప్పిందట. అలా చెప్పినప్పుడు ఈ కుర్రాడు తన తల్లి మాట ప్రకారం ఎలాగైనా సరే తను తినాలనుకున్న వస్తువును కొనుక్కోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇల్లు దాటి వెళ్ళేటప్పుడు ఇంటి గుమ్మం దగ్గర ఉన్నటువంటి దేవుని బొమ్మ ఆ బిడ్డను చూస్తూ ఉన్నట్లు అతనికి అనిపించింది. అతడు ఎడమవైపుకు వెళితే ఎడమవైపుకు చూస్తున్నట్లు, కుడివైపుకు వెళితే కుడివైపుకు చూస్తున్నట్లు, నేరుగా వెళితే నేరుగా చూస్తున్నట్టు ఇతడు ఏం చేశాడంట, బిడ్డ కంగారు పడ్డాడు. అప్పుడు వెంటనే, ఇలా కాదు, ఈ ఫోటోలో ఉన్నటువంటి బొమ్మ మా అమ్మకు నా గురించి కంప్లైంట్ చేస్తుందేమోనని చెప్పేసి వెంటనే ఆ ఫోటోను వెనక్కి తిప్పేశాడట. గోడ మేకుకు తీసి వెనక్కి తిప్పి తగిలించి ఇతను కావలసినటువంటి వస్తువు కొనుక్కోవడానికి వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చి తినేశాడట. తినేసిన తర్వాత తల్లి వచ్చేసరికి, ఏం నాన్న నేను చెప్పినట్లుగా నువ్వు బయటకు వెళ్ళలేదు కదా అంటే, నేను వెళ్ళలేదు, తీయటి పదార్థాలు ఏం తినలేదు కదా అంటే తినలేదు. నేను ఎలా నమ్మాలి అంటే నీ దేవుణ్ణే అడిగి చూడు అని చెప్పాడంట. వెంటనే ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఫోటో పటం వెనక్కి పెట్టేస్తుంది. దేవుని ప్రియబిడ్డలారా, మనము చూసినట్లయితే అక్కడ ప్రభువు అతను చూశారో లేదో తెలియదు, కానీ తను చెప్పేవి సాకులు అన్న విషయాన్ని ప్రభు ద్వారా తానే తెలియజేశాడు. నేను చెప్పే విషయం మీకు ఖచ్చితంగా అర్థమవుతుందని నేను భావిస్తా ఉన్నాను. ప్రభువు ఫోటోల నుండి బిడ్డను చూస్తున్నాడో లేదన్నది వేరే విషయం, ఆ బిడ్డ ప్రభువును బట్టి భయపడ్డాడో లేదన్నది వేరే విషయం. కానీ తను చెప్పుతున్నది సాకు అన్న విషయాన్ని ప్రభువు పటాన్ని గోడ వైపుగా తిప్పిపెట్టి తనలో ఉన్నటువంటి తను చెయ్యొద్దన్నటువంటి పనిని తాను చేసినట్లుగా వ్యక్తపరుచుకున్నాడు. విశ్వాసం కూడా అంతే. దేవుని ఎదుట అన్ని పక్షములుగాను అన్ని విధములుగాను నేను బాగున్నానని చెప్పి లోకానికి చెప్తా ఉంటారు, కానీ తన లోపాన్ని తానే చూపించుకుంటా ఉంటారు. మోషే కూడా చేస్తున్న పని అదే. ఇక్కడ అంటున్నాడు, నేను ఫరో ఎదుట నిలబడటానికి నేను తెగడం బలం, నాకు అంత బలం లేదు, నాకు అంత ధైర్యం లేదు, తన దగ్గరికి వెళ్ళి సవాలు చేసేంత శక్తి నాకు లేదంటున్నాడు. గతములో చూస్తే యువరాజుగా ఉన్నప్పుడు అదే ప్రజల కోసం, అదే ఇశ్రాయేలీల కోసం ఫరోకు కనీసము తెలిస్తే నన్ను చంపేస్తాడేమో నన్ను కనీసం ఆలోచన కూడా చేయకుండా ఐగుప్తు సైనికులను ఒకరిని చంపేశాడు మోషే. అప్పుడు అప్పుడు అనలేదే ఆ మాట, నేను ఎదురుగా వెళ్ళి నిలబడగలనేమో, నన్ను చంపేస్తాడేమో, తగురేస్తాడేమో అని అనలేదే. అప్పుడు ఎవరో కనీసం ధైర్యం కూడా ఎవలా మోషేకి. కానీ ఇప్పుడు ప్రభువే స్వయముగా నేను నీ పక్షాన ఉంటానని చెప్పినప్పుడు ప్రభువుకు సాకులు చెప్తున్నారు. ఈరోజు మనం కూడా ప్రభువుకు ఎన్నో సాకులు చెప్తాం. అయ్యో నాకు ఈరోజు ఉద్యోగం లీవు దొరకలేదండి, నేను అందుకే రాలేకపోయాను. సెలవు ఇవ్వనన్నారండి, నేను రాలేకపోయాను. కాస్త లేట్ అయిందండి, శరీరం బలహీనపడింది, అందుకే ప్రార్థించలేకపోయాను. పిల్లలకు వంట చేయడం లేట్ అయిపోయింది, అందువల్ల నేను సన్నిధికి రాలేకపోయాను. ఎన్నో సాకులు, ఎన్నో సాకులు. కొంతమంది ప్రారంభ ప్రార్థనలో కనబడరు, కొంతమంది పాటల దగ్గర కనబడరు, కొంతమంది స్తుతుల దగ్గర కనబడరు, కొంతమంది ఆరాధనలో కనబడరు, కొంతమంది వాక్య పఠనం దగ్గర కనబడరు, వర్తమానం దగ్గర కనబడరు, కొంతమంది ముగింపు ప్రార్థన దాకా సమయాన్ని చూచి చూచి ఆఖరిలో వచ్చి సిలువు గుర్తులు వేయించుకుని వెళ్ళిపోతారు.
ఈరోజు దైవజనులైన దేవదాసయ్య గారు ఒక ప్రాముఖ్యమైన కీర్తనలో రాస్తూ ఉన్నారు. పాటలు, ప్రార్థన, వాక్య పఠనము, ధాటి శుభవార్త ప్రకటనలు, ధీటగు కానుకల్ తెచ్చు సమర్పణ, నీటుగా చేసిన నిలబడగలవు, లోటు లేక ఈ ఆచారములను మేటి అనగ నీవు చేయుచుండగా, వీటినెల్ల నడ్డగించి నిజముగా దాటి మీదకి కీడు రాగలదా? భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమీ. ఏంటంట? పాటలు, ప్రార్థన, వాక్య పఠనము, ధాటియవు శుభవార్త ప్రకటనలు, ధీటగు కానుకలు తెచ్చే సమర్పణ నీటుగా చేస్తే నిలబడగలదు. ఈ ఆచారములన్నిటినీ లోటు లేక నువ్వు చేయుచుండగా వీటిని అడ్డగించి నీ మీద కీడు రానిస్తాడా దేవుడు? దేవునికి ఇచ్చే విషయంలో లోటు, దేవుని చెప్పుకునే విషయంలో లోటు, దేవునితో మాట్లాడటంలో లోటు, సాకులు చెప్తాం తప్ప నిజమైనటువంటి పనిలో పాల్గొనమే. మోషే కూడా సాకే చెప్పాడండి. మోషే కూడా సాకే చెప్పాడు కదా. నలభై సంవత్సరముల ప్రయాణం జరిగింది ఇశ్రాయేలీలకు. నలభై రోజులు జరగవలసిన ప్రయాణం నలభై సంవత్సరాలు జరిగింది. కారణం కారణం ప్రభు అంటారు అల్ప విశ్వాసి, అల్ప విశ్వాసి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి వచ్చేసామంటే రెండు వేలకు పైబడి సంవత్సరాలు మన పితరుల దగ్గర మనం చూస్తున్నాం. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం ప్రభువులో సాగుతూనే ఉన్నాం, ప్రభువులో సాగుతూనే ఉన్నాం, సాగుతూనే ఉన్నాం, ఇంకా సాగుతూనే ఉంటాం. ఎందుకంట? ఒకరోజు నీ విశ్వాసం దృఢంగా, రెండో రోజు నీరు గారిపోతుంది. మరలా ఎవరో చెప్తే మరలా దృఢంగా, తర్వాత రోజు మరలా నీరు గారిపోతుంది. అంటే ఎవరో వచ్చి బలపరిస్తే గాని బలపడలేని స్థితిలో ఉన్నావు. చెప్పలేనట్లయితే నీరు గారిపోతుంటావా? ఆనాడు ఇశ్రాయేలు పడుతున్న వేదన చూసి దేవుడు మోషే వెళ్ళు, ఐగుప్తీయులు హింస పెడుతున్నారు, నువ్వు అతన్ని హతమార్చు అని దేవుడు చెప్పకుండానే హతమార్చాడు కదా. ఇప్పుడు దేవుడు చెప్తుంటే ఎందుకు మోషే సాకు చెప్తున్నాడు?
కొన్ని విషయాల్లో కన్నీళ్ళు వస్తేనే ప్రార్థన చేయబుద్ధి అవుద్ది ఏమిటో కొంతమందికి. దేవుడంటే ఇష్టం లేనట్లుగా, దేవుడంటే కష్టమన్నట్లుగా ఉన్నప్పుడు, ఆ కష్టాలని మన మీద పడినప్పుడు ఒక ప్రయత్నం చేస్తే పోలే, ఒక ప్రయత్నం చేస్తే పోదా దేవుని మీతో? ఇలాంటి పరిస్థితులు మిగిలిన సమయాల్లో దేవుడు లేడు, దేవుడు రాడు, దేవుడు చేయడు అంటే మన జీవితంలో కార్యం జరగలేదు కదా అని దేవుడు లేడని చెప్పేయగలమా? ఒక పూట అన్నం లేదంటే, ఒకరోజు నీకు తినటానికి ఏమీ దొరకలేదంటే ఇంకా అన్నం ఎవరికి దొరకదన్నట్టు అర్థమా? ఇంకెప్పటికీ దొరకదని అర్థమా? నీలో ఉన్న నీ తత్వాన్ని ప్రశ్నించుకో. సాకుల వలన నీకు నువ్వే దేవునికి ఏమైపోతున్నావు? దూరస్తుడు అయిపోతున్నావు. సాకులు సోకులు తెస్తాయి అంట. సోకులు వస్తే ఏమవుతుంది? సోకులు వస్తే ఏమవుతుంది చెప్పండి? ఆత్మ క్షీణించిపోతుంది. ఆత్మ క్షీణించిపోతుంది. అపవాది కూడా, సాతాను కూడా ఇలాగే విశ్వాసులందరికీ సాకులే చెప్తాడు. తను నాశనం అయిపోవటం కాకుండా మనల్ని నాశనం చేస్తున్నాడు. పోనీ నాశనం చేశాడు అనుకుందాం, మన తలంపు ఎక్కడికి వెళ్ళిపోయింది? ప్రభు చెప్పిన మాటలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ప్రతినిత్యము బోధించే వాక్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? ప్రతిరోజు చదువుకునే వాక్య గ్రంథములోని మర్మాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? వాక్యాన్ని ఇలా చదువుతున్నావా, ఇలా చదువుతున్నావా? నీ దేవుడైన యెహోవాను ఆత్మతో సత్యముతో ఆరాధించమంటే ఆత్మ సత్యము ప్రక్కన పెట్టేసి ఆరాధిస్తున్నావు. ఆత్మ లేని వాడు నా వాడు కాదు. సత్యము బోధించకపోతే, అనగా వాక్యాన్ని క్రమముగా చదవని వాడు, బోధించని వాడు ప్రభువాడు కాదు. దేవుని వాక్యాన్ని వినండి, గ్రహించండి, ఆలకించండి, నడిపింపబడండి. దేవుడే మీకు ఆశ్రయమై ఉన్నారు. దేవుడు మిమ్మల్ని నడిపించే సాధనమై ఉన్నారు. అటువంటి ప్రభువును విడిచిపెట్టి మనం ఏమి సాధించుకోగలం, ఏమి సాధించబోతున్నాం? అందుకే సాకులు చెప్పొద్దు సుమా. సాకు చెప్పటం వలన మోషే దెబ్బతిన్నాడు. సాకు చెప్పటం వలన తన యొక్క విశ్వాస జీవితం దెబ్బతింది. ఇక్కడే ఇతనే కాదు, ఎంతోమంది విశ్వాసులు సాకులు చెప్పటమే, ఎంతోమంది భక్తులు సాకులు చెప్పటమే. మీరే గమనించినట్లయితే ఇశ్రాయేలు రాజుగా ఉన్నటువంటి సౌలు అమాలేకీయులను, క్రీస్తు విరోధులైన వారిని నువ్వు హతమార్చు అని చెప్పినప్పుడు సమూయేలును మోసం చేశాడు, లోకాన్ని మోసం చేశాడు, ప్రజల్ని మోసం చేశాడు, దేవునిని కూడా మోసం చేశాడు. ఎక్కడో దొరికినటువంటి పశువుల మందలను తీసుకుని వచ్చి అమాలేకీయులను హతమార్చి వారి మందలను తీసుకుని వచ్చానని అబద్ధం చెప్పాడు.
ఎక్కడో దొరికిన ధాన్యాదులను, ఎక్కడో దొరికినటువంటి ధనరాశులను తీసుకుని వచ్చి అమాలేకుల యొక్క సొమ్ములను నేను వారిని హతమార్చి తీసుకుని వచ్చానని చెప్పాడు. ఎంతకాలం నిలబడింది ఆ సాకు? ఎంతకాలం నిలబడింది ఆ అబద్ధం? ఎంతకాలం నిలబడింది ఆ నమ్మకం? దేవుడు తీసి పక్కన పెట్టేశాడు. నువ్వు చెప్పే ఒక్కొక్క మాట, నువ్వు ప్రభుతో మాట్లాడే ఒక్కొక్క పని, ప్రభు విషయంలో జరిగించే ఒక్కొక్క క్రియ దేవుని ఎదుట నీకు కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని అధికం చేయాలి. దేవుడి నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని అధికం చేయాలి. తన లోకానికి పరలోకానికి నడిపించుకోవాలనుకున్న దేవుడు నీ మీద గొప్ప తలంపును కలిగించాలి. అంతే తప్ప దినదినము దిగజారిపోవటమేనా? సాకులు మానేయండి. సాకు మా మానినటువంటి వాడు నిజమైనటువంటి అంతస్తును చూస్తాడు. సాతాను సాకులు చెప్పాడు కాబట్టి ఈ లోకములో తనకు ఎన్నో వెనకబడిన స్థితులే. సాతాను గొప్ప అందగాడట. ఎందుకంటే తేజో నక్షత్రం, వేకువ చుక్క, ప్రభు సృజించిన ప్రధాన దూత ఎంత అందంగా ఉంటాడు. మనమైతే రెండు కొమ్ములను పెట్టి రాక్షసునిగా చూపిస్తాం. ఎందుకు తెలుసా అండి? తత్వము రాక్షస తత్వం కాబట్టి. తత్వము మనము కనీసము చూడటానికి కూడా ఇష్టపడిన తత్వం కాబట్టి. అందుకే దేవుని ప్రియబిడ్డలారా, నిన్ను నువ్వు మార్చుకో, దేవునిని చేర్చుకో, ఆశీర్వాదాలను కూర్చుకో, సమాజాన్ని, సంఘాన్ని దేవుని యొక్క ఆశీర్వాదం వైపు మార్చుకో. సాకు చెప్పటం మానేయి, సోకు చేయటం మానేయి, బాకీ పడటం మానేయి. దేవుని ఎదుట ఘనముగా సాగండి, ఆశీర్వాదకరంగా సాగండి. మోషే వలెను సౌలు వలెను సాకులు చెప్పినట్లయితే సాతాను వలె మట్టు గొయ్యలో పడిపోతాం. అలా మట్టు గొయ్యలో పడకుండగా సాకులు మానివేసి ఏకైక రక్షకుడైన ప్రభు యొక్క మార్గములో ఫలించే ధన్యత త్రిత్వ దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. మరణాత, మరణాత.